నమస్తే అండి, welcome to Kavya screen garden. ఈరోజు విరజాజి మొక్కకి ఇలా ఎక్కువగా మొగ్గలొచ్చి పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి వీడియో పెట్టిన వెంటనే. చూసారు కదండి, విరజాజి పువ్వుల మొగ్గలు ఎలా వచ్చాయో, బుషీగా వచ్చాయి కదా. ముందుగా విరజాజి మొక్కలు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి మొక్క జాతికి సంబంధించింది, రెండోది తీగ జాతికి సంబంధించింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మొక్క జాతికి సంబంధించిందండి. ఇదైతే మొక్క అనమాట, తీగ మాత్రం కాదండి. పాట్స్లో పెంచుకునే వాళ్ళు ఇలా మొక్కను పెంచుకున్నట్లయితే చాలా పువ్వులైతే పూస్తాయి అన్నమాట. మనం ఎప్పుడూ కూడా పాట్లో పెట్టుకునేటప్పుడు పెద్ద సైజు పాట్ అయితే ఉండాలండి. హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, వాటిలో మొక్కను పెట్టుకున్నట్లయితే చాలా ఎక్కువ పూలు పూసే అవకాశం ఉంటుందండి. అది కూడా మనం ఇచ్చే కంపోస్ట్ని బట్టి మనకి ఎక్కువగా ఫ్లవరింగ్ ఉంటుంది. మనం ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, అలాగే వర్మీ కంపోస్ట్, అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్, కొంచెం ఇసుక వేసుకుని మట్టిని పెట్టుకున్న తర్వాత మొక్కనైతే పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా పైన ఉన్న ఒక లేయర్ మట్టిని అయితే తీసేసి మనం కొత్త సాయిల్ని, అలాగే కంపోస్ట్, మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే ఆ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ కలుపుకుని మనం ప్రతి సంవత్సరం కూడా ఈ మొక్కలకైతే ఖచ్చితంగా ఇవ్వాలండి. అలాగే మనం మొగ్గలు వచ్చిన తర్వాత పెద్ద సైజులో రావాలి అంటే కనుక పొటాషియం అనేది అవసరం అవుతుందన్నమాట. ఈ పొటాషియం ఆర్గానిక్గా మనం అరటి అరటిపళ్ళు ఉంటాయి కదా, అరటిపళ్ళు అయితే దొరుకుతాయండి. మనం అరటిపళ్ళని లిక్విడ్ ఫర్టిలైజర్ కింద తయారు చేసుకుని మొక్కలకైతే ఇచ్చినట్లయితే పెద్ద సైజులో మొగ్గలైతే వస్తాయి అన్నమాట. మనం ఈ ఫర్టిలైజర్ని చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. మన ఇంట్లో అరటిపళ్ళు, బాగా పండిపోయిన అరటిపళ్ళు బెల్లం కలుపుకుని ఒక పది రోజులు అలాగే ఉంచేసి మనం వాటర్లో కలిపేసి ఇచ్చేయచ్చు అనమాట. ఈ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి, ఫుల్ వీడియో ఉంది, మీకు నచ్చితే కనుక చూడండి. ఇంకోటి ఏంటంటే విరజాజి మొక్కలకి ఎక్కువగా వచ్చేది ఆకుముడత ప్రాబ్లం అనమాట. ఈ ప్రాబ్లం అనేది చాలా మొక్కల్లో ఎక్కువగా వస్తూ ఉంటుందండి. చూడండి ఒకసారి, ఇదంతా కూడా ఆకుముడత ప్రాబ్లం అండి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మనకి వేప నూనె ఉంటుంది కదా, నీమ్ ఆయిల్ అనమాట. నీమ్ ఆయిల్ అనేది ఒక లీటర్ వాటర్లో కొంచెం కలిపేసి మనం స్ప్రే చేసినట్లయితే ఈ ఇదంతా కూడా మనకి కంట్రోల్ అవుతుందండి. కంట్రోల్ అవ్వకపోతే కనుక మొత్తం మనం ప్రూన్ చేసుకోవాలన్నమాట. మనం ఈ ఆకులన్నిటిని కూడా తీసేసుకుంటే కొత్త చిగుర్లు వచ్చి కొత్త కొమ్మలు వచ్చి మనకి ఆకులు అనేవి హెల్తీగా ఉంటాయి అన్నమాట. అలాగే వాటరింగ్ విషయానికి వస్తేనండి, వాటరింగ్ అనేది మనం ఓవర్ వాటరింగ్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం మల్లి మొక్కలకి ఎలా అయితే ఇస్తామో అలాగే వీటికి కూడా మనం టూ డేస్కి త్రీ డేస్కి మట్టి అనేది సాయిల్ అనేది డ్రై అయిపోయిన తర్వాత వాటర్ ఇస్తే సరిపోతుందండి. మనం ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల ఆకులు అనేవి ఎక్కువగా వచ్చేస్తాయి అన్నమాట, పువ్వులు అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకనే వాటర్ ఇచ్చేటప్పుడు సాయిల్ ఎప్పుడైతే డ్రై అవుతుందో అప్పుడు మాత్రమే ఇవ్వండి. ఇది ఈ మొక్క చూసారు కదండి, ఈ మొక్క వేసి సిక్స్ మంత్స్ కూడా అవ్వలేదన్నమాట. చూసారు కదా ఎంత బుషీగా అయ్యి ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న మొక్కలకి మనం విరజాజి పూలు అనేది పూస్తూ ఉంటాయండి. మనం ఇచ్చే ఫర్టిలైజర్ కానీ కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే సన్లైట్ విషయానికి వస్తే దీనికి ఎండలో ఉంటేనే ఎక్కువ ఫ్లవరింగ్ అయితే వస్తుందన్నమాట. మన మల్లె జాతికి సంబంధించిన మొక్కల్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటామో దీనికి కూడా ఎండ అనేది తగలాలండి. ఎండ తగిలితేనే ఫ్లవర్స్ అనేవి వస్తాయన్నమాట. సో చాలా ఈజీగా మనం విరజాజి మొక్కని ఇంట్లోనే టబ్స్లో పెంచుకోవచ్చు. అలాగే మామూలుగా కింద వేసుకున్నా కానీ ఎక్కువగానే పువ్వులు పూస్తాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉంది అని చెప్పి కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. Please subscribe my channel.